Hi bro.
Hi bro.
So Bigg Boss చూస్తున్నారా?
ఆ చూస్తున్నాను.
సో bigg boss last సీజన్తో కంపేర్ చేస్తే ఈ సీజన్ ఎలా అనిపిస్తుంది?
చాలా కొత్తగా అనిపిస్తుంది. నేను మొన్నటిదాకా అయితే కొంచెం బోర్ కొట్టింది, కానీ ఇప్పుడు కొంచెం నిన్న చూసుకుంటే అంటే వచ్చిన వైల్డ్ కార్డ్స్ ఎనిమిది మంది ఎక్స్ కంటెస్టెంట్స్ చూడంగానే కొంచెం ఆనందం వేసింది. అరే ఎందుకు వచ్చారు రా బాబు మళ్ళీ లేని పేరు రచ్చ అనుకున్నా అనిపించింది. అంటే నాకు తెలిసి అది ఓజీ అంటే ఆల్రెడీ ఉన్న ఒరిజినల్ గ్యాంగ్స్టర్స్ అంట, వీళ్ళు ఎక్స్ గ్యాంగ్స్టర్స్ అంట. సో చూడాలి మరి వీళ్ళిద్దరి మధ్య ఫైట్ ఎలా ఉంటుందో.
ఆ, ఆ,
అందరూ ఏంటంటే వీళ్ళు తీసుకున్న వాళ్ళు అందరూ యాక్టివ్గా ఉన్నారు. ఆఖరికి మనకి గంగవ్వ గంగవ్వ కూడా నిన్న గేమ్ ఆడి మామూలుగా ఆడలేదు ఆమె.
ఉమ్.
ఆమె దెబ్బకి ఇలా ఆడలేకపోయారు. సో అలాంటి కంటెస్టెంట్లు తీసుకున్నారు. నాకు తెలిసి అయితే ఈసారి హౌస్ మేట్స్ అందరూ బయటికి వెళ్తారేమో, ఓజీస్ అందరూ బయటికి వెళ్తారేమో అనిపించింది అనమాట.
అయితే నైనిక ఎలిమినేషన్ అయింది కదా, సో ఫెయిరా అన్ఫెయిర్ అనిపిస్తుందా?
ఫేరే, ఎందుకంటే తన గేమ్ ఆడుంది అసలు ఆ హౌస్లో ఉందనిపించింది ఒక్క రోజైనా సరే. అంటే గడిచిన త్రీ వీక్స్లో ఆ త్రీ వీక్స్లో ఎక్కడైనా ఒక్క రోజైనా మీకు గట్టిగా ఒక పది నిమిషాలు కనపడింది ఈ అమ్మాయి అని అనిపించింది ఎవరికైనా?
ఆ, లేదు లేదు,
ఎవ్వరికీ లేదు. పది నిమిషాలు కాదు, ఐదు నిమిషాలైనా ఆమె మీద కెమెరా ఫోకస్ లేదు. ఆమె ఉంది అంటే ఉంది, మాట్లాడుతుందంటే మాట్లాడుతుంది, కానీ బట్ ఎక్కడ ఆమె మాట్లాడడానికి ఒక పాయింట్ ఉంది కానీ, లేదంటే ఒక పాయింట్ స్టాండ్ తీసుకుని ఉంది కానీ ఎక్కడా లేదు. గేమ్లో ఒకసారి వచ్చి వచ్చిపోమ్మ మెరిపితే అన్నట్టు కూడా వచ్చిపోయింది, కానీ ఎక్కడ అయితే గేమ్లో ఉన్నట్టు అనిపించలేదు నాకు.
ఎంటర్టైన్మెంట్ ఎక్కడా కనిపించలేదు ఆవిడ నుంచి.
ఎంటర్టైన్మెంట్ అసలు కనపడదు.
స్టా
అందుకనే కదా తనకి అసలు వ్యూవర్షిప్, తనకి ఎంత ఫ్యాన్ బేస్ ఉంది, ఫ్యాన్ బేస్ మొత్తం ఏమైపోయింది, ఎవరు ఓట్ చేయలేని కారణం ఏంటి? అసలు నిజం చెప్పాలంటే ఆదిత్య ఓంకార్ అన్న ఏమే వెళ్ళిపోయేది. ఆదిత్య ఓంకార్ కన్నా ఓట్లు బాగా వచ్చినాయి.
ఓకే
ఆయన లాస్ట్ నుంచి సెకండ్ పొజిషన్లో ఉన్నారు, ఏమో అది కూడా లాస్ట్లో ఉంది. అది
ఓకే ఇప్పుడు అన్ఫైర్తో వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు అనిపిస్తుంది? వెళ్ళిన వాళ్ళు అన్ఫైర్.
ఆదిత్య ఓంకార్ అన్ఫేర్ అన్ఫేర్ కాకపోతే ఎందుకంటే ఇద్దరు వెళ్ళిపోవాలి కాబట్టి డబుల్ ఎలిమినేషన్ పెట్టి పంపించారు. కానీ బట్ ఆయన ఉంటే కనుక బాగానే ఉండేది, ఎందుకంటే ఆయన చాలా యాక్టివ్గా గేమ్ ఆడారు. చిన్న పిల్లడు దూకినట్టు దూకారు. అదే అది ఇది హ్యామర్తో చీఫ్ అయ్యాక అది గేమ్ ఆడుతున్న ఆయన ఏ రోజు రోజుకి పెంచుకుంటున్నారు, గేమ్ స్కిల్స్ అనేవి పెంచుకుంటూ బాగా ఆడుతున్నారు.
అదే
సో అలాంటి అన్ని ఇంకా ఉంచుంటే బాగుంది అనిపించింది.
ఇప్పుడున్న వాళ్ళలో స్ట్రాంగ్ పర్సన్ ఎవరు అనిపిస్తుంది మీకు?
నబిల్ అసలు ఇంకా మనం చూసుకోవాల్సిన నిఖిల్ అండ్ నబిల్ ఇద్దరే, ఇక వాళ్ళకి మించి ఇంకెవరు లేరు ప్రస్తుతానికి అయితే.
నబిల్, నిఖిల్, వీళ్ళు. ఓకే, మరి సీత?
సీత ఎమోషనల్, ఇప్పుడు సీత అండ్ ఇద్దరు బడ్డీస్ కదా మణికంఠ, ఇద్దరు ఒకేలా ఉన్నారు అన్నమాట, కరెక్ట్ బడ్డీస్ అనమాట.
ఆ,
ఇది ఆయన ఆయన మూలన ఏమేమి మూలన ఆమె నామినేట్ చేసి ఏడిచిద్ది, ఈయన దగ్గరికి వచ్చిన నామినేట్ చేస్తారు అన్నమాట.
ఆ, ఓకే ఓకే ఇంకా ఇంకా మనకి టాప్ ఫైవ్లో ఎవరు ఉండొచ్చు అనిపిస్తుంది?
సో ఇద్దరు ఇద్దరు టాప్ ఫైవ్ అయితే ఇప్పుడు ఎక్స్ కంటెస్టెంట్స్ కూడా వచ్చారు కాబట్టి ముక్కా వినేష్ అందులో ఉంటాడు.
ఆ,
ఎందుకంటే తన గేమ్ చూసుకుంటే నిన్నటితోనే అసలు ఎంట్రీతోనే కామెడీతో చంపేస్తున్నాడు. సో ఆయన కంపల్సరీ ఉంటాడు.
ఆ,
ఇంకా అలాగే చూసుకుంటే హరితేజ గారు, హరితేజ గారు కూడా మంచి పాయింట్స్ పెడతారు.
హరితేజ.
అంతకుముందు చూసుకుంటే హరికథలు బాగా చెప్పారు లాస్ట్ ఫస్ట్ సీజన్లో, చాలా హైలైట్ కామెడీస్ కూడా.
ఆ, ఆ,
సో ఆమె బాగానే ఆడుతుంది. గంగవ్వ మరీ మరీ వైలెంట్గా ఉంది ఆమె, ఆ చిన్నపిల్ల దూకుతుంది గేమ్లో కూడా, అంత ఏజ్ ఉండి కూడా సెవెంటీ ఇయర్స్ అంట, ఆ చిన్నపిల్ల వెళ్తుంది.
ఆ, అవునా? ఆ,
సో ఆమె కూడా ఉంటే బాగుంది, టాప్ ఫైవ్ దాకా వస్తుందేమో ఈసారి. అంటే అప్పట్లాగే ఏడ్చి వెళ్ళిపోయింది ఆమె. అంతకుముందు
ఇప్పుడు మళ్ళీ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అనుకుంటున్నారా?
డబుల్ ఉంటుంది, ఇప్పుడు డబుల్ ఉంటుంది.
అవునా? సో ఫైనల్గా ఎవరు విన్ అవుతారు అనిపిస్తుంది మీకైతే?
ఇవన్నీ నాకు తెలిసింది ఏంటంటే ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్సే విన్నర్స్కి అయితే వస్తారు. బట్ కాకపోతే వీళ్ళ గేమ్ని ఎంకరేజ్ చేయడం కోసం, గేమ్లో స్కిల్స్ పెంచడం కోసం ఇది నాకైతే ఎక్స్ కంటెస్టెంట్స్ తీసుకొచ్చినాడు అనిపిస్తుంది. ఒరిజినల్ కంటెస్టెంట్స్లే టాప్ ఫైవ్ దాకా వెళ్ళే ఛాన్స్ ఉంది, మిగతా వాళ్ళు మధ్య మధ్యలో వచ్చేస్తారని మా అభిప్రాయం అన్నమాట.
Thank you, thank you bro.